కాలభైరవుడు బ్రహ్మ యొక్క ఐదవ తలను ఖండించినప్పుడు దిక్కులు దద్దరిల్లాయి. అతని ఉగ్రరూపం చూసి దేవతలు సైతం వణికిపోయారు. పంచభూతాలు తన ఆధీనంలోకి వెళ్ళిపోయాయి. కాలం సైతం స్తంభించిపోయింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించి తన నుండి జన్మించిన రూపం కావున కాలభైరవుణ్ణి శాంతింపజేయమన్నాడు. శివుని ఆజ్ఞతో కాలభైరవుడు శాంతించాడు. ఉగ్రరూపం వీడి శివునికి ప్రణామం చేశాడు. అప్పుడు శివుడు కాలభైరవునితో ఇలా అన్నాడు. భైరవ, నీవు నా ఉగ్రశక్తివి. నీవు బ్రహ్మ యొక్క అహంకారాన్ని వధించినప్పటికీ నీవు చేసింది బ్రహ్మహత్య. కావున నీకు బ్రహ్మహత్య పాపం అంటుకుంది. దానికి ప్రాయశ్చిత్తం చేయక తప్పదు. కావున నీవు ఈ పాపాన్ని పోగొట్టుకోవడానికి భూమి అంతా తిరిగి భిక్షాటన చేయవలసి ఉంటుంది అని చెప్తాడు. అంతటా కాలభైరవుడు శివాజ్ఞతో బ్రహ్మ కపాలాన్ని చేతపట్టి భూమి మొత్తం భిక్షాటన చేస్తాడు. అతని చేతిలోని కపాలం అతను బ్రహ్మహత్యా పాపం చేశాడని చిహ్నం. అది చూసిన వారందరూ భయంతో భిక్ష ఇవ్వరు. కాలభైరవుడు అరణ్యాలు, కొండలు, నగరాలు అన్ని చోట్ల భిక్ష కోసం యాచిస్తాడు. కానీ ఎవ్వరూ భిక్ష ఇవ్వరు. ఆఖరికి కాశీనగరం చేరుతాడు. అక్కడ సాక్షాత్తు ఆ అన్నపూర్ణాదేవి కరుణించి భిక్షనిస్తుంది. అంతటా అతనికి పాప విముక్తి కలిగి బ్రహ్మ కపాలం నేల తాకుతుంది. వారణాసి విశిష్టత వలన ఆ కపాలానికి అక్కడ మోక్షం లభిస్తుంది. ఆ అన్నపూర్ణాదేవి ఆశీస్సులతో కాలభైరవునికి తన కర్తవ్యం బోధపడుతుంది. నాటి నుండి కాలభైరవుడు కాశీనగరానికి క్షేత్రపాలకుడిగా అవతరిస్తాడు. శివుడు కాలభైరవునితో ఇలా అంటాడు. నాడు నీతో సహా కోట్ల సంఖ్యలో భూతగణాలు ఉద్భవించాయి. వాటికి సైన్యాధిపత్యం నీవే వహించాలి. లోకంలో అహంకారం మితిమీరినప్పుడు, గర్వం తలకెక్కినప్పుడు అది దేవుడైనా అసురుడైనా మరి ఏ ప్రాణి అయినా సరే వాటిని అంతం చేయడం నీ కర్తవ్యం. నీ ఈ కర్తవ్య పాలనలో భూతగణాలు ఎప్పుడూ నీ ఆదేశం ప్రకారం అనుసరిస్తాయి. గణపతి మీకందరికీ ఎల్లప్పుడూ రక్షగా ఉండి మీకు దిశానిర్దేశం చేస్తాడు. గజాననుడు నా గణాలకు అధిపతి అయితే నీవు నా గణాలకు సైన్యాధిపతివి అని అంటాడు. ధర్మాన్ని ఆచరించే వాళ్లకు మీరు దైవ సంభూతులుగాను, అధర్మాన్ని ఆచరించే వాళ్లకు మీరు భయంకర శక్తులుగాను గోచరిస్తారు. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహ దైన్యలోభ కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. ఇది శ్రీమత్ శంకరాచార్యులు రచించిన కాలభైరవాష్టకంలోని ఆఖరి శ్లోకం.
దీని అర్థం ఏమిటంటే, ఎవరైతే ఈ కాలభైరవాష్టకాన్ని భక్తితో పఠిస్తారో వారికి జ్ఞానం మరియు మోక్షం సాధించగల శక్తి లభిస్తుంది. శోకం, మోహం, దౌర్భాగ్యం, లోభం, కోపం మరియు దుఃఖం నశిస్తాయి. వారికి అనంతమైన పుణ్యఫలం పెరిగి ఆ కాలభైరవుని పాద సన్నిధికి నిశ్చయంగా చేరుతారు అని అర్థం. mahavatar కాలభైరవ అనే అంకం ఇక్కడితో ముగిసింది. ఈ కథ నచ్చితే ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం Sivaansh Presents అనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈశ్వరానుగ్రహం మనందరికీ ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థిస్తూ ఓం నమః పార్వతీపతే, హర హర మహాదేవ శంభో శంకర.